హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహమ్మద్ అలీ. స్వాగతం మన Ma Agro Tech Telugu YouTube ఛానల్లోకి. ఇంతకుముందు మనం టమాటా పంటకు వచ్చే రోగాల గురించి అయితే తెలుసుకున్నాం. ఈరోజు మొక్కజొన్న maizecultivation చీడపీడల మరియు తెగుళ్ళ నివారణ. మొక్కజొన్నకు మామూలుగా వచ్చే రోగం కత్తెర పురుగు. దీన్ని ఇంగ్లీష్లో వచ్చి Army Worms అంటారు. కత్తెర పురుగు అంటే మన డిస్ప్లే పైన మేము ఇచ్చాం చూడండి, ఈ విధంగా అయితే ఈ పురుగు ఉంటుంది. కత్తెర పురుగు సోకిందని మనకు తెలిసిన వెంటనే నివారణ చర్యలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. లేకపోతే ఈ కత్తెర పురుగు వల్ల చాలా తక్కువ సమయంలోనే పంట మొత్తాన్ని ఆకులు లేని అస్థిపంజరంలా తయారు చేస్తుంది. దీనివల్ల రైతులు అజాగ్రత్తగా ఉంటే ఈ కత్తెర పురుగు వల్ల పంట దిగుబడులు దాదాపు 90% వరకు నష్టం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ కత్తెర పురుగు నివారణ కోసం రసాయన మందులు ఉదయం లేదా సాయంత్రం చేసుకోవడం మంచిది. దీనివల్ల పంట కొంచెం బాగుంటుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.